ప్రసాద్ అన్న నాయకత్వం.
కాంతాబాయి గారు మహిళా, జిల్లా మహిళా అధ్యక్షురాలు అనమాట. రెడ్డిపల్లి. రెడ్డిపల్లి. తర్వాత కాలనాయకని ఇతను జిల్లా కార్యదర్శి. ఇతనైతే పబ్లిక్ వచ్చేసాడు అన్న. పుట్టపర్తి ఇక్కడ. అనిల్ గారు, మా యూత్ ప్రెసిడెంట్ అన్న, ఉద్యోగ సంఘానికి. తర్వాత ఎవడు? ఉత్తన్న, రంగలాలనే రామాంజ జిల్లా ప్రెసిడెంట్. ఈ విషయం, ఒక విషయం చెప్పాలా మీకు? ఒరిజినల్ ప్రెసిడెంట్ ఎవరు అనుకున్నారు? మాకు ఆంజనేయులు అని ఉండేవారు జిల్లా ప్రెసిడెంట్. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అని పెట్టి ఎవరైతే మా పనులు చేస్తామంటారో వాళ్ళకే సపోర్ట్ చేద్దామని అనుకున్నాం. ఎందుకంటే మీకు తెలుసు, సారాలకి, డబ్బులకి మళ్ళీ లొంగిపోతున్నారు. ఈసారి అలా కాకుండా మా ఊరికి అభివృద్ధి పాటుపడేవాళ్ళకి చేద్దామని అనుకున్నాం. సరే అనుకున్నాం. వెరీ 2 డేస్కే ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ బాగుపడి, మీ బాగుపడే కారణం ఏంటంటే మీకు తెలుసుకోండి ఇప్పటికే. మీకు ఫస్ట్ మొట్టమొదటి సంతకం మా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మెగా డిఎస్సి పెట్టారో మా అన్న మా ప్రత్యేక పంచాయతీ పెడతారని ఆశతో ఉన్నాము. అందులో భాగంగా అతను ఎవరైతే మా జాతికి వ్యతిరేక పని చేస్తున్నారో తీసేసాం, షోకాజ్ ఇచ్చి తీసేసి he has been elected జిల్లా ప్రెసిడెంట్. అతను ఇచ్చిన సహకారం అంత ఇంత కాదన్న. సో
వేరే పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు మళ్ళా.
అన్నకు తెలుసు సబ్జెక్ట్. ఫస్ట్ రోజు నేను ఏమంటున్నా, ఫస్ట్ రోజు మేము మండల ప్రెసిడెంట్ అన్న బాలాజీ నాయక్, రాము నాయక్ అని, శివ వచ్చారా?
మీరు మాట్లాడదేమో నేను మాట్లాడతాను.
ఇతను తలుపుల
మీ మండలం తరఫున.
అశోక్ మీడియా నారాయణ నాయక్, Rangala Naik, district vice president, Shiva Naik, youth president, Prabhakar అన్న, జనార్దన్, శేఖర్ గారు.
కొద్దిగా పక్కన రండి, మండలం
సో మేమైతే ఒక మాటలతో చెప్పగలమన్నా, జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు, ఈసారి జరిగే ఎలక్షన్స్ వేరు. బంజారాలు ఏమి ఇచ్చినా ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి కోరుకుంటున్నారు. ఎవరైతే అభివృద్ధి కాంక్షిస్తారో వాళ్ళకే మా సపోర్ట్ అనే మెసేజ్ పంపిస్తూ, మీలాంటి ఎవరైతే మా జాతికి అభివృద్ధి చెంద ముందుకు వచ్చారో వాళ్ళకే సపోర్ట్ చేద్దాం అనుకున్నాం, సపోర్ట్ చేశాం. మా సపోర్ట్ వల్ల పల్నాడు జిల్లా అవ్వచ్చు, పుట్టపర్తి అవ్వచ్చు, అందరూ అక్కడికి వచ్చిన విషయం మీకు కూడా తెలుసు. ఈ విషయం హైకమాండ్ తీసుకెళ్ళి మా జాతి అభివృద్ధికి, బంజారా అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ, భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా
పూలారం.
వస్తారు వస్తారు, అందరూ వస్తారు.
తిరిగినావు నువ్వు, తిరగలేదని నేను చెప్తాను.
అయితే పుట్టపర్తిలో వచ్చారు.
అంటే ఇంకా చాలా మంది పేర్లు చెప్పకపోవచ్చు, అట్లంతా తప్పుగా అనుకోవద్దు.
డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ప్రెసిడెంట్ వీళ్ళు బాగా వాళ్ళు చేయాల్సిన పని చేశారు.
అలా చేసినారు. నేను అంటే నేనేం మెన్షన్ చేయనంత మాత్రాన చెప్పడం లేదు.
ఓకే,
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను, అద్భుతంగా పనిచేసినారు, అద్భుతంగా మాకు మద్దతు ఇచ్చినారు, మమ్మల్ని నిలబెట్టినారు. మీ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిదే, మీ అభిమానం కూడా ఎప్పుడు వెలకట్టలేనిదే. మీతో ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటా. మీ కమ్యూనిటీ వాళ్ళకు మీరు ఏం అడిగినా కూడా, నాకు ఓటేసినా ఓటేయకపోయినా మీ కమ్యూనిటీ అనేదాన్ని ఎదగాలని ఆలోచనతోనే పనిచేస్తానని చెప్పేసి కూడా మాట ఇస్తాను. అదే రకంగా మీరు కూడా ఇంకా ఏదైనా సామాజిక రుగ్మతలు, ఇంకా ఎవరైనా మందం మేలు ఉంటే మానిపించేసేయండి, మానిపించేసేయండి. తక్కువ చూపుతో ఇప్పుడు మామూలుగా హ్యూమన్ ట్రాఫికింగ్ కదిరిలో తాండాలు హ్యూమన్ ట్రాఫికింగ్ దాదాపు 20 ఏళ్ళ కిందట ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది, అది లేదు. ఇప్పటికి కూడా ఏదో ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు తెచ్చి కదిరి కోర్టులో హాజరు పెడతారు. పూనా బాంబేలో ఎక్కడైనా ఎవరిని పట్టుకొచ్చి ఇక్కడ కదిరి వాళ్ళని, కదిరికి సంబంధమే ఉండదు. అదే రకంగా సారా ఎవరన్నా అమ్ముతారంటే సుగాలు వాళ్ళు అంటారు. ఆ అపవాదం జరుపుకోండి, మారండి. ఎంతో మారినారు మీరు, దాదాపు 90% మారినారు. ఇంకో 10% ఉంది. ఆ 10% మారితే అద్భుతమైనటువంటి కమ్యూనిటీ. మార్వాడి వాళ్ళకి ఏం దగ్గర, మీరు బాగా కలర్ ఉంటారు, ఆలోచన ఉంటారు, బుద్ధి కూడా, బుద్ధి కుశలత కూడా ఉంది. చాలా సూక్ష్మ స్థాయిలో పట్టుదలగా పనిచేయాలనే ఒక పట్టుదల ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు, సమాజానికి కూడా మంచి చేయగలుగుతారు. మీలో ఆలోచన విధానంలో మార్పు వస్తే అని చెప్పేసి కూడా కోరుకుంటూ, దానికి కావాల్సినటువంటి తోడ్పాటు నాకున్నటువంటి పరిధిలో, నాకున్నటువంటి శక్తి మేరకు, నా శక్తి మించి కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీ ఆలోచనలకు కానీ, మీరు ఏదైనా మంచి చేయాలా, మీకు ఏదైనా మంచి జరగాలనే ఆలోచన ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీ అందరి కోసం పనిచేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఒకటే చెప్తాను, నేను మీ వాడిని, మీరు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు. మీకు ఏదన్నా మా వాళ్ళ నుంచి కానీ నా నుంచి కానీ ఇబ్బంది పడేది ఉంటే కూడా అపోహ పెట్టుకోకుండా, నా మీద అపవాదం లేకుండా నా దగ్గరికి వచ్చి మాట్లాడండి. అంతేగాని బట్టగాల్చి మొహం మీద వేసేసి ప్రసాద్ని వేరే రంగా చూడొద్దండి. నేను 10 మంది కోసం బతకాలనే ఆలోచనతో బతుకుతాండేవాడిని, ఎప్పుడైనా నా వాళ్ళ కాదు. కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తాను, మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే నా దగ్గర రాండి, అది క్లియర్ చేసుకోండి. నా నుంచి కానీ, నాకు సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి కానీ, లేదు నా పేరు ఎవరైనా చెప్పి కానీ ఏదైనా ఇష్యూస్ ఉంటే మాత్రం ప్లీజ్ కమ్ టు నా దగ్గర రాండి, తప్పకుండా రిజాల్వ్ చేసుకోండి.
సంతోషం అన్న, మంచి.